జిల్లా అధికారులకి, అదేవిధంగా మాతో పాటు ఈ రివ్యూ మీటింగ్కి వచ్చేసిన సహచర గవర్నమెంట్ విప్, ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా మా శాసన మండలి ఫ్లోర్ లీడర్ పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, నా హృదయపూర్వక నమస్కారం. మొదటిగా మీ అందరికీ కూడా కొత్త ప్రభుత్వం, ప్రజలకు సంబంధించిన ప్రభుత్వంలో మీరందరూ భాగస్వాములు కావాలని, చాలామంది మాతో నడిచిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకంగా మార్పు రావాలని కోరిన మా మిత్రులకి, అధికారులకి అందరికీ కూడా మా తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజాపాలన రావాలి అనే ఒక సంకల్పంతో యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికం కోరిన తరుణంలో మేమందరం కూడా అభయహస్తం 6 గ్యారంటీలతో పాటు ప్రజల వద్దకు వెళ్ళాలని ప్రభుత్వం ఏర్పడ్డ 2 రోజుల్లో 48 గంటలు తిరగకుండానే ప్రజాపాలన కార్యక్రమ భాగంలో 2 గ్యారంటీలను అమలులోకి తీసుకొచ్చే ఒక కార్యాచరణ తీసుకున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఇబ్బందులు వినే నాదుడు కావాలి, వ్యవస్థ కావాలని ఈరోజు ప్రజాపాలన భాగంలోనే రాజధానిలో ప్రజలకు సంబంధించిన ఫిర్యాదులు కానీ దరఖాస్తులు కానీ వారి ఆవేదన వినటానికి ఒక ఆలోచన చేసి మరి అక్కడ కూడా దరఖాస్తులు తీసుకోవటం మొదలుపెట్టాం. ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్, ఏది ఎక్కడ ఆగకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే మొదటగా మేము కలెక్టర్స్తోని ఎస్పీ అందరితోని మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు వారందరి సహకారాన్ని కోరినాం. వారు వచ్చి వారి సహకారాన్ని అందజేయడంతో పాటు ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన అధికారులకి 28 డిసెంబర్ నుంచి 6వ జనవరి వరకు ప్రజాపాలన భాగంలో పాల్గొన్న ప్రతి ఒక్క అధికారి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఇచ్చిన దరఖాస్తులను కూడా సానుకూలంగా తీసుకొని ప్రభుత్వ ఉద్దేశం ఎవరిని కూడా నో అనొద్దు, ఒక పాజిటివ్ దృక్పథంతో పోదామని ఆలోచన తీరు మేరకు మీరందరూ కూడా పాల్గొని ఈరోజు దరఖాస్తులు తీసుకున్న ప్రతి ఒక్క అధికారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మందికి అపోహలు ఉండొచ్చు. నేను ఉదాహరణ చెప్తాను. మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నప్పుడు కొంతమంది అధికారులు, సార్ మనం వచ్చి 48 గంటలు కాలే, ఉచిత బస్సు ప్రయాణం ఏ విధంగా అమలు జరుగుతుందంటే మాకు గట్టి నమ్మకం ఉంది, మాకు గట్టి నమ్మకం ఉంది. 48 గంటలు తిరగకుండానే 2 రోజుల సమయంలో మా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఉచిత బస్సు సౌకర్యం కలిగిస్తుంది. ఎక్కడ ఇబ్బంది రాకుండా టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అవన్నింటిని కూడా అధిగమిద్దామని చెప్పి కేవలం తీసుకున్న 2 రోజుల నిర్ణయంలోనే మరి అమలు చేసే ప్రయత్నం ఆర్టీసీ అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కానీ ఆర్టీసీ బస్సులకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం మహిళా సోదరిమణులకి కలిగించడం అనేది చాలా చిన్న పని కాదు. దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇప్పుడే కలెక్టర్ గారు చదివారు, మహిళా ప్రయాణికుల సంఖ్య 48% నుంచి 68% పెరిగింది. అంటే వాస్తవిక విషయాలు ప్రజలకు తెలియజేయాలనే ఒక ప్రయత్నంలో చెప్తా ఉన్నాను. 48% నుంచి 68% వరకు మహిళా ప్రయాణికుల సంఖ్య పెరిగింది. అంటే మనం ఆలోచన చేస్తే 20% మంది మహిళా సోదరిమణులు స్వేచ్ఛగా ఈరోజు మేము కూడా ప్రయాణ సౌకర్యం ఎక్కడికంటే అక్కడ పోవచ్చని 20% వరకు వారి సంఖ్య పెరగడం జరిగింది. మేము చెప్తా ఉన్నాం, మేము కర్ణాటకలో కూడా ఇది చేస్తున్నప్పుడు చాలా విమర్శలు వచ్చినాయి. చేస్తూ ఉన్నప్పుడు ఆదాయం పెరగదు, అసలే ఆర్టీసీ నష్టంలో ఉంది, ఈ నష్టంలో ఉన్న ఆర్టీసీ బస్సు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంకా కూడా ఏదో చేయబోతుంది అనే కొన్ని విమర్శలు వచ్చినాయి. కొంతమందికి ఇబ్బందులు కూడా పడే ప్రమాదం కలిగింది. అప్పుడు ఈరోజు నేను చెప్పలే, కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, ఆర్టీసీకి సంబంధించి ఆదాయం ప్రతిరోజు 39 లక్షల నుంచి 51 లక్షలు పెరిగింది. అంటే ఆదాయం పెరిగితే, ఆర్టీసీ కార్పొరేషన్కు ఆదాయం పెరిగితే ఈరోజు మనకు కావాల్సిన మొబిలిటీ, ప్రభుత్వ రవాణాకు సంబంధించి పేదవారికి, సామాన్య ప్రజానికానికి రవాణా సౌకర్యానికి సంబంధించి కూడా ఆదాయం పెరిగితే పటిష్టం చేయవచ్చు మన ఆర్టీసీని. మరొక 1000 బస్సులను కూడా ఆర్టీసీ కార్పొరేషన్ కొని ఈరోజు మళ్ళా తిరిగి బస్సు ప్రయాణం గురించి ఉపయోగపడే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి జిల్లాకి కూడా కొత్త బస్సులు రాబోతా ఉన్నాయి. ఇది మేము చేసిన ప్రయత్నంలో ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో ముందుకు నడుస్తూ ఉంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద కూడా 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదలు పెడితే ఇద్దరు డాక్టర్స్ కూడా ఉన్నారు మా గౌరవ శాసనసభ్యులు ఇద్దరు. I think you will appreciate it. ఈరోజు 1822 శస్త్రచికిత్సలు జరిగి దాదాపు 4 కోట్ల రూపాయలు ఖర్చు చేసిండ్రు. దానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఆ హాస్పిటల్స్కి ఇచ్చే కార్యాచరణ తీసుకున్నాం. మేమేమంటున్నాం అంటే, నేను అధికారులను కూడా కోరేది ఒకటి, ఇది స్వేచ్ఛాయుతమైన పరిపాలన ఇవ్వాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని, జిల్లాకు సంబంధించిన మరి అధికారులను కూడా కోరుతా ఉన్నాను, ఎవరైనా మంచి సలహా సూచనలు ఇస్తే కొత్త ప్రభుత్వం ఏర్పడి ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో మీరిచ్చే సూచనలు కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోనే ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుందని. మాకు బేషిజాలు లేవు. ప్రజలకు సంబంధించిన అవసరాలను తీర్చడానికి మేమిచ్చే 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా ఈరోజు ఒక ఆర్థిక క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే నేను మీ అందరి సహకారాన్ని కోరటానికి వచ్చిన, ఫస్ట్ మీ అందరి చేయూతని కోరటానికి వచ్చిన. ప్రభుత్వ అధికారులు లేకుంటే ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ వారికి చేరువ కాలేవు కనుక మీ అందరి సహకారం ఉంటేనే ముందుకు విజయవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కనుక ఈ ప్రజా పరిపాలన కార్యక్రమంలో మీరందరూ పెద్ద ఎత్తున మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మీరందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని కోరుతూ నేను గౌరవ శాసనసభ్యులను కూడా, వేదికపై ఉన్న గౌరవ శాసనసభ్యులను కూడా వారు సలహాలను, సూచనలను, మరి ఇంకేదైనా జిల్లాకు సంబంధించిన వేరే ఇతర అంశాలపైన కూడా వారి అభిప్రాయాలను తెలియజేయాలని కోరుతూ I request collector to continue the meeting. Thank you.